తాజా వార్తలతో ముందుంటుంది VVB 9 NEWS.
అక్షర సుమచందనం వందనం వందనం అక్షర సుమచందనం సుస్వరాల మణిగా కబీరు దాసు గారికి, సుస్వరాల మణిగా కబీరు దాసు గారికి వందనం వందనం అక్షర సుమచందనం వందనం వందనం అక్షర సుమచందనం. ఎన్టీఆర్ జిల్లాలో ముండ్లపాడు గ్రామంలో, ఎన్టీఆర్ జిల్లాలో ముండ్లపాడు గ్రామంలో వెంకటదాసు సైదమ్మ దంపతుల ఇంట, వెంకటదాసు సైదమ్మ దంపతుల ఇంట పుత్రునిగా జన్మించి ఘనకీర్తిని సాధించిన, జన్మించి ఘనకీర్తిని సాధించిన సంకీర్తన చింతామణి కబీరుదాసు గారికి, సంకీర్తన చింతామణి కబీరుదాసు గారికి వందనం వందనం అక్షర సుమచందనం, వందనం అక్షర సుమచందనం. కోటదాసు గారిని గురువుగా ఎంచుకుని, కోటదాసు గారిని గురువుగా ఎంచుకుని పట్టుదలకు మారుగా సంగీతము నేర్చుకుని,
పట్టుదలకు మారుగా సంగీతము నేర్చుకుని
రామపాద క్షేత్రంలో సంకీర్తన సేవలు,
రామపాద క్షేత్రములో సంకీర్తన సేవలు,
రామపాద క్షేత్రంలో సంకీర్తన సేవలు,
రామపాద క్షేత్రములో సంకీర్తన సేవలు.
చెరగని ముద్రను వేసిన కబీరుదాసు గారికి, చెరగని ముద్రను వేసిన కబీరుదాసు గారికి వందనం వందనం అక్షర సుమచందనం, వందనం వందనం అక్షర సుమచందనం. విభిన్నమౌ తాళాల విన్యాసాలలో మేటి, విభిన్నమౌ తాళాల విన్యాసాలలో మేటి, విభిన్నమౌ తాళాల విన్యాసాలలో మేటి, తాళాల విన్యాసాలలో మేటి.
విభిన్నమౌ
హనుమాన్ చాలీసా పారాయణ ఘనపాటి,
హనుమాన్ చాలీసా పారాయణ ఘనపాటి,
హనుమాన్ చాలీసా పారాయణ ఘనపాటి,
హనుమాన్ చాలీసా పారాయణ ఘనపాటి.
సంగీత సాగరాన సుస్వరాల సింధువైనా,
సాగరాన సుస్వరాల బిందువైన,
సంగీత సాగరాన సుస్వరాల బిందువైనా
సంకీర్తన సాగరాల సుస్వరాల బిందువైన,
కబీరుదాసు గారు సంకీర్తన కిరీటి, కబీర్దాసు గారు సంకీర్తన కిరీటి.
సంకీర్తన
వందనం వందనం అక్షర సుమచందనం,
వందనం వందనం అక్షర సుమరకు సంకీర్తన దాహాతే
తుది శ్వాస వరకు సంకీర్తన దాహార్తి.
వరకు సంకీర్తన దాహాతే
ఎవ్వరందుకోలేనిది సాధించిన కీర్తి,
ఎవరందుకోలేని సాధించిన కీర్తి,
ఆధ్యాత్మిక మార్గమే జీవితమని తలచిన,
ఆధ్యాత్మిక మార్గమే జీవితమని తలచిన
ఆధ్యాత్మిక మార్గమే జీవితమని తలచిన కబీర్ దాసు గారు అందరికీ స్ఫూర్తి,
కబీరుదాసు గారు అందరికీ స్ఫూర్తి,
మన అందరికీ స్ఫూర్తి,
అందరికీ స్ఫూర్తి,
మనందరికీ స్ఫూర్తి.
అందరికీ స్ఫూర్తి.
వందనం వందనం అక్షర సుమచందనం,
వందనం వందనం అక్షర సుమచందనం,
సుస్వరాల మణిగా కబీరుదాసు గారికి
స్వరాల మణిగా కబీరుదాసు గారికి
వందనం వందనం అక్షర సుమచందనం,
వందనం వందనం అక్షర సుమచందనం,
అక్షర సుమచందనం,
అక్షర సుమచందనం,
అక్షర సుమచందనం.
అక్షర సుమచందనం.
జోహార్ కబీర్ దాస్ గారు, అమర్ రహే కబీర్ దాస్ గారు, అమర్ రహే కబీర్ దాస్ గారు.
జోహార్, అమరహే.
Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనగంచిప్రోలు మండలం ముళ్లపాడు గ్రామం. అతను ఒక కవి సామ్రాట్, ఆధ్యాత్మిక రంగంలో ఓ గాన కోకిల. తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకొని తన కుటుంబాన్ని సైతం సాక్షాత్ శ్రీమన్నారాయణ దైవ సన్నిధిలో కుటుంబాన్ని ఆధ్యాత్మిక పాటల రూపంలోను, భజనల రూపంలోను, హార్మోనిస్టు, తబలిస్టుగాను తయారు చేసిన ఆ మహా మనిషి మణిగ కబీరుదాసు. ఆయన లేడన్నటువంటి విషయాన్ని ఏ భక్తుడు, శ్రోతలు కూడా మరవలేకపోతున్నారు. ఆ మణిగ కబీరుదాస్ యొక్క విగ్రహాన్ని శనివారం ముళ్లపాడు గ్రామంలో ఆధ్యాత్మికవేత్త, ధర్మ ప్రచారకులు మైలవరం బాలాజీ ప్రసాద్ చేతుల మీదుగా ఆవిష్కరించటం గొప్ప విశేషం. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి తండోపతండాలుగా భజన సమాజాలు, భక్తులు, ఆయన అభిమానులు తరలివచ్చారు. రైట్, చూస్తూ ఉండండి మా VVB 9 news channel. మరెన్నో ఇలాంటి వార్తల కొరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.